ఇక లక్కీ భాస్కర్ వంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో స్టార్ డైరెక్టర్గా మారిపోయిన వెంకీ అట్లూరి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ప్రస్తుతం ఆయన హీరో ధనుష్తో ఆనెస్ట్ రాజ్ అనే మూవీని చేస్తున్నాడు. అలాగే నందమూరి వారసుడు నందమూరి మోక్షజ్ఞతో కూడా వెంకీ అట్లూరి సినిమా ఉంటుందని సమాచారం జోరుగా జరుగుతోంది. అయితే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం ఇంకా రాలేదు. ఇక ఈ క్రమంలో ఇతనికి సంబంధించిన ఓ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర మూవీతో ఫుల్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే చిరు లక్కీ భాస్కర్ సినిమా చూసిన తర్వాత డైరెక్టర్ వెంకీ అట్లూరిని పిలిచి తనతో ఇలాంటి సినిమాను చేయాలని కోరాడట. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి ఇలాంటి ఆఫర్ వచ్చేసరికి షాక్ అయిన వెంకీ అట్లూరి, నాకు నెక్స్ట్ ఇయర్ టైం ఇస్తే మీకు సరిపోయే విధంగా పర్ఫెక్ట్ స్క్రిప్ట్ రెడీ చేసుకుంటాను అని వెంకీ అట్లూరి తెలిపాడట. ఇక ఈ విషయాన్ని ప్రొడ్యూసర్ నాగవంశీ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. మరి వీరిద్దరి కాంబోలో వచ్చే ఈ మూవీ ఏ రేంజ్లో ఉంటుందో స్క్రీన్ మీదే చూడాలి. ఏది ఏమైనా ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది.